అదే ఆత్మీయత. అట్లాగే మీరు అబ్జర్వ్ చేస్తే రాబోయే రోజుల్లో జరిగేటువంటి గొప్ప రాజకీయ పరిణామానికి విజయ తిరువూరు వేదిక అయింది. ఏంటది? ఏమైంది? ఏమైంది? మీడియా మిత్రులు తెలుసా? చంద్రబాబు నాయుడు రాజకీయ సమాధికి జనవరి మూడో తారీఖు జనవరి మూడో తారీఖు రాజకీయ చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయ సమాధికి తిరువూరులో పునాది పడింది. అర్థమైందా? ఏమైంది? చంద్రబాబు నాయుడు రాజకీయ భవిష్యత్తుకి, రాజకీయ సమాధికి జనవరి మూడో మూడో తేదీ తిరువూరు టౌన్లోనే పునాది పడింది. మళ్ళీ అదే తిరువూరు టౌన్లో నేను స్వామిదాస్ మాట్లాడుతున్నాను ఇక్కడ. ఇవాళ ఎన్నో తారీఖు? ఇరవై ఐదు. ఆ రోజంతా జనవరి మూడు, ఇరవై రెండు రోజులు మాత్రమే. ఇరవై రెండు రోజుల్లో దేవుడు చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితాన్ని సమేత చేయబోతున్నాడు. ఆ రోజున ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏడో తారీఖున తిరువూరులో సభ పెడుతున్నాము, దానికి సన్నద్ధ సమావేశం కోసం రమ్మంటే నేను విజయవాడ నుంచి వచ్చా. స్వామిదాస్ గారు కూడా అటెండ్ అయ్యారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి పనికిరాని కొడుకు.